అరే చిన్ను, అమ్మో మళ్ళీ దయ్యం.
నేను శ్రావణ ఒక్క పొద్దు పట్టినా, అందుకనే చిప్స్ అడుగుతున్నా. బా, ఈ చల్లని వాతావరణానికి ఏదన్నా ఒకటి తినబుద్ధి అయితే నాలుకే గుంజుతుంది.
బా, ఈ ఎక్కడ చిప్స్ కానీ సందుబో ఎగ్దం తెచ్చిండు. బా,
ఏ Kannayya ఆగు.
ఏంటిది?
ఏ Kannayya, నీ దగ్గర తినేటి బాగానే ఉన్నాయిగా, ఒకటి ఇయ్యవా?
ఆశ దోశ అప్పడం బడా, నేనెందుకు ఇత్తా? కొనుక్కొచ్చుకపో సందుబా దుకాణంలో మంచిగా ఉన్నాయి.
అబ్బా నాకు ఇయ్యవా? నా జిట్టి తల్లికి నీ కలుపు నొత్తావు, ఇయ్యాలనే.
నొత్త నొయ్యను నేను మాత్రం అస్సలకే ఇయ్యా.
అబ్బ ప్లీజ్ అని అన్న, అబ్బ ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అని అన్న, అబ్బ ప్లీజ్ అని అన్న, ఓ ప్లీజ్
ఏ నయ్యా నయ్యా నేను ఇయ్యా నయ్యా.
ఇయ్యకపో. మా అమ్మ దగ్గర నేను పైసలు తీసుకొని నేను కొనుక్కుంటావు. అబ్బ Kannayya, నాకే చిప్స్ మా అమ్మ దగ్గర వంద రూపాయలు అడుక్కొని అన్ని తింటావు, లేకపోతే నా పేరు వరుణ్ కాదు. అమ్మా అమ్మా,
ఏంటిదిరా?
యూట్యూబ్ Kannayya నాకు చిప్స్ ఇమ్మంటే ఇయ్యలేడు.
ఇప్పుడు నేనేం చేయాలరా? పోయి అడక రావాలనా?
అమ్మా వంద రూపాయలు ఇయ్యే, నేను Kannayya ముంగట ఎగురు కూడా ఏంట.
ఆహా, ఇట్లా ప్లాన్ వేసినావా? వంద రూపాయలే వేం లేవు, చక్క ఇంట్లో అన్నం ఉంది, వచ్చి తిను.
అమ్మా నాకు అన్నం తినబుద్ధి అవుతలేదే, పది రూపాయలు ఇయ్యే, ఒక చిప్స్ కొనుక్కొని వస్తా.
ఆహా, వంద నుండి పదికి వచ్చినావా? పది రూపాయలు లేవు, పది కొత్తలు లేవు, చక్క రూమ్లోకి పోయి హోంవర్క్ చేసుకోపో.
నాకు చిప్స్
ఈ కట్టె నువ్వు పెడితిని.
కట్టినట.
Very good.
Chips chips chips.
Oh no!
అబ్బా, మనకు ఆకలి అవుతుంది కావచ్చు, అందుకే చిప్స్ అన్నాడు. ఆ పిల్లున్నాయిగా, ఒకటి కొంట పోతా. అగో ఇటు ఎటు పోయిండు? ఓళ్ళు మీరు?
అగు ఓళ్ళు మీరంటే తలకాయ చెప్తుండ్రు, ఇంతకు మీరు ఓళ్ళు?
చిన్న Kannayya ను పట్టిన పెద్ద దయ్యాన్ని.
పెద్ద దయ్యానివా? మరి పెద్ద దయ్యానివి అయితే పెద్దోళ్ళని పట్టాలి కనుక చిన్నోళ్ళని ఎందుకు పట్టినావు? ఇది తొండి, ఇది తొండి.
అది నా ఇష్టం, జోకులేకో, లేకపోతే మీ చిన్న Kannayya ను తింటాను.
అమ్మో తినద్దు తినద్దు, మీకేం కావాలి చెప్పుల్ని, మీరు చెప్పినట్టే చేస్తా.
ఆ వెరీ గుడ్, దారిలోకి తొందర నచ్చు, మీకు ఎక్స్పీరియన్స్ బాగానే ఉన్నాయి.
అవునా, thank you దయ్యం.
ఏయ్, ఎటు పోతున్నావు?
ఏంటి దయ్యం?
నాకు అర్జెంటుగా జంబో చిప్ కావాలి.
అర్జెంటా? ఒక పని చేద్దాం, జంబో చిప్స్ లేవు కానీ జంబో గ్లాస్ ఉంది, తేవన్నా?
తీసుకురా, అలా మీ చిన్న Kannayya ను జొరగొట్టి తీసుకోపోతా.
జోక్లేయ జోక్లేయ, ఒక పని చేయండి, ఈ ఆపిల్ ఉంది తినుండ్లి.
A for apple, B for bat, అసోంటి నాకు అద్దు, జేబి ఉన్నాయి కావాలి, జంబో చిప్.
సరే ఆవుల్ని, ఇప్పుడే తీసుకొత్తా.
జంబో వస్తాయి, మంచిగా తినచ్చు.
ఇదిగోలి దయ్యం తెచ్చినా.
అది డిసిరేసి నువ్వు తలపేసి వెళ్ళిపో.
అబ్బా అట్లా వెళ్ళిపోతే మీరు మా చిన్న Kannayya తింటెట్లా?
నాకు వెళ్ళకపోద్దు, కౌసు తినా. నువ్వు ఇప్పుడు ఇయ్యలేవనుకో, రేపు తింటా మీ ఓన్ని.
అవునా, నీకు కూడా ఒక పొద్దేనా? నాకు కూడా ఒక పొద్దే. రాత్రికి రొట్టెలు వేయన్నా?
నాకు ఉడుకుడుకు రొట్టెలు, పొయ్యి మీద ఉన్న రొట్టెలు కాదు. తక్క జంబో ఇచ్చిపో, లేకపోతే మీ ఓన్ని తింటా.
తప్పింది తప్పింది తప్పింది, ఇంకోసారి జోకులయ్యా. ఇగోండి.
అబ్బా, నా ప్లాన్ సక్సెస్ అయింది.
అబ్బో మావోడు ఎట్లున్నాడో ఏమో లోపల. ఈ విషయం ఊళ్ళకి చెప్పొద్దు, నేనే ఎట్లన్నా దీన్ని పరిష్కరించాలి.
అబ్బమ్మ, తలకాయ నొస్తుంది, ఎవరికి ఏమైంది?
అమ్మ దయ్యం పోయినట్టుంది, ఈయనకి కూడా చెప్పొద్దు. ఏం లేరా చిన్ను, నువ్వు వండుకొని బాగా సేపు అవుతుంది, అందుకే అట్లయితుంది. ఇట్రా, బాగా సేపు అంటే ఇట్నే ఉంటుంది.
అమ్మా
ఏంటిరా?
అమ్మా ఆకలి అవుతుంది, పది రూపాయలు ఇయ్యి, చిప్స్ అనుకుంటా.
అరే చిన్ను, నిన్ననే తింటివారా, మళ్ళీ ఇయ్యాలెందుకు?
నిన్ననా? నేనెప్పుడు తిన్నానే?
నిన్న దయ్యం తిన్నది కదా, మర్చిపోయినా. అరే చిన్ను, చిప్స్ తినద్దురా, మంచిది కాదురా.
అమ్మా అప్పుడప్పుడు తింటే ఏం కాదే, ఇయ్యే షాప్కి పోయి తెచ్చుకుంటా.
అరే చిన్ను, మీరు మంచి మాట్లాడితే వినర్రా, చక్క ఇంట్లోకి హోంవర్క్ రాసుకోపా.
అబ్బమ్మ ఎప్పుడు ఏ డైలాగ్ కొడితేవే, కొంచెం వేరే డైలాగ్ కొట్టే. అమ్మ ప్లీజ్ పది రూపాయలు ఇట్లా ఇరుక్కోనత్తా.
ఏంటిది తిరుక్కొని వస్తావా? ఇక్కడెక్కడనో కట్టె పెట్టినా కానత్తలేదు.
అమ్మ కట్టినట. అమ్మ ప్లీజ్ ఇయ్యే ప్లీజ్ అమ్మ.
ఇయ్యన్నా, ఒక్క నిమిషం ఉండు కొడుక, ఇత్తా. గీన్నే ఉంది కట్టే.
కట్టిన.
ఇడు మళ్ళా ఏడ్చుకుంటావేండు, ఆయనతో నిన్నట్లెక్క అయితే ఎట్లా? అరే చిన్ను, అరే చిన్ను, అమ్మో మళ్ళీ వచ్చింది దయ్యం.
వచ్చినావా? Welcome to దయ్యం వరండా, దయ్యం వరండా. నాకు ఇప్పుడు బిర్యానీ ప్యాకెట్ కావాలి.
బిర్యానీ కావన్నా? ఇది శ్రావణ మాసం, మా ఇంట్లో కౌసు నడది.
గౌ నాకు తెలియ్, నీకు చిన్న Kannayya కావాలంటే నాకు బిర్యానీ ప్యాకెట్ కావాలి అంతే.
సరే తెత్తాగుర్రి.
ఏ బిర్యానీ వస్తుంది.
ప్యాకెట్ బిర్యానీ
ఇదేంది ప్యాకెట్ బిర్యానీ ఏమంటే ప్యాకెట్ బిర్యానీ చిప్స్ తెచ్చినావు?
అంటే దయ్యం గారు, ఇది శ్రావణ మాసం కదా, దాంతో అడ్జస్ట్ చేసుకోవాలి కొంచెం.
సరే తీ, దీని మీద బిర్యానీ ఉంది కదా అడ్జస్ట్ చేసుకుంటా, తలపేసి పో.
సరే దయ్యం గారు. అమ్మయ్యా,
అబ్బా అమ్మ భయపడ్డాయి, తిందాం.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్.
అమ్మా, అసలు నాకేం అర్థమైతలేదు. వాళ్ళకన్నా చెప్పుకుందామన్నా కానీ చెప్పుకోరని ముచ్చట. ఏం చేయాలి అసలు?
మా అమ్మ భయపడుతుంది. ఒకవేళ మా దాడి ఉంటే ఎట్లా భయపడతాడు?
అమ్మా ఇంటికి తెచ్చిన. అమ్మో అమ్మో, ఏంది ఇది? ఎంటికలు ఉన్నాయి, దయ్యం లెక్కుంది. నువ్వు దయ్యమా?
దయ్యమే కానత్తలేదా?
కానత్తుంది, కానీ నిన్ను ఉత్తమ్మ చిన్నోళ్ళు లెక్కున్నావు. పుసుక్కనమ్మ చిన్నోనికి ఇట్లా పట్టినవేంది?
అవును, కరెక్టే గెస్ చేసినావు. ఇప్పుడు చిప్స్ చేయకపోతే మీ చిన్న కనే తింటా.
అద్దద్దు, తినకురు తినకుర్రి. అయినా మీరు ఎందుకు ఐదు రూపాయల చిప్స్ అడుగుతుర్రు? ఓ మేకనో కోడో గివ్వు అడగాల కానీ.
నేను శ్రావణ ఒక్క పొద్దు పట్టినా, అందుకనే చిప్స్ అడుగుతున్నా.
అబ్బా అవునా, నిన్ను చూస్తే మంచి దయ్యం లెక్కున్నావు. మన ఇద్దరం సోపతి చేద్దామా? నీకు చిప్స్ పది కొనుకత్తా.
నాతో జోకులా సక్కా చెప్పులు లేపో.
అమ్మో, ఈ దయ్యం జోకుల దయ్యమే కానీ సీరియస్ ఉంది. తీసుకొ తీసుకొత్తా.
మా డాడీ బాగానే భయపడ్డాడు, రియల్గా ఎంత భయపడతాడు.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్,
అబ్బమ్మ మళ్ళీ ఏమైంది? తలకాయ తింటుంది.
ఏం లేరా, ఇట్రా నాని పడుకుందు. అరే చిన్ను, నీకు తలకాయ నొత్తుంది అన్నావు కదా, నేను ఛాయ్ పెట్టుకొత్తా, ఇట్నే పడుకో.
అబ్బా, మా అమ్మకి కొంచెం కూడా డౌట్ రాలేదు.
అవును, ఇంతకీ మా ఓనికి ఎంటికలు ఎడికెళ్ళొచ్చినాయి? ఆ బెడ్రూమ్లో కలర్ ఎడికెళ్ళొచ్చింది? బెడ్రూమ్లో ఒకసారి సీసీ కెమెరా పెడితే తెలుస్తుంది. అబ్బా, దీన్ని ఈడ పెడదాం, అంత తతంగం అంతా ఏర్పడుతుంది.
అబ్బా, ఇప్పుడు ఆయనకి చిప్స్ చూపించి నేను ఇయ్యా అంటే వానికి నిజంగా దయ్యం పట్టిందా మరి వట్టి దయ్యమా ఏర్పడుతుందా? అరే చిన్న, చిప్స్ తింటావారా?
తింటామా?
ఇగో తిను.
అబ్బా అయిపోయింది.
ఇగో అప్పుడు ఒకటి తిన్నారా, కమ్మ వచ్చినాయి, ఉన్నాయని నేనే తిన్నా, అయిపోయినాయి.
అబ్బమ్మ ఇత్తోండి, నాకోసం ఉండకుండా నువ్వు తిన్నావా? నాకు ఇంకోటి ఇయ్యు.
అబ్బాయి ఇంకోట లేవురా, అయినా నువ్వు చిప్స్ తిన్నుడు బందే, సక్కనాడు.
ఎందుకు బంద్? నాకు చిప్స్ నాకు
నువ్వెంత మొద్దుకున్నా ఇంట్లో చిప్స్ లేవు, కావాలంటే ఛాయ్ పెట్టినా ఛాయ్ తాగు. అబ్బా ప్లాన్ సక్సెస్. అమ్మా వచ్చిండు. ఆహా, కబోర్డ్లో దాచిపెట్టిండా ఇవి? ఇదంతా మా చిన్నోని ప్లానా? ఆహా, ముళ్ళుని ముళ్ళుతోటే తీయాలి అని సంగతి చెప్తావు. అమ్మో మళ్ళొచ్చిందా దయ్యం? అమ్మో పాం.
అమ్మో
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ.
అరే చిన్ను, ఇదంతా నీ ప్లానే అని నాకు తెలుసురా.
తెలుసా? ఎట్లా కనిపెట్టినావే?
ఎట్లనా, ఒకసారి అటు చూడు, సీసీ కెమెరా పెట్టిన అక్కడ.
నా పని అవుట్.
తిను, అన్నం తిను. చిప్స్ కావాలంట చిప్స్. అన్నం తినే సాత కాదు కానీ లట్టు పొట్టి అన్నీ కావాలి.
ఫ్రెండ్స్, మామ కొడుతుంది అనుకుంటున్నా, దీని తర్వాత చూడండి.
చిప్స్ కావాలంట, కుర్కురేలు కావాలంట. అన్నం అన్నం లేదు ఏం లేదు, అన్నం లేదు ఏం లేదు.